నక్కపల్లి మండలం రాజయ్యపేట గ్రామస్తుల ఆందోళనపై స్పందించిన రాష్ట్ర హోంమంత్రి అనిత నక్కపల్లి మండలం రాజయ్యపేట గ్రామస్తుల ఆందోళనపై రాష్ట్ర హోంమంత్రి అనిత స్పందించారు బల్క్ డ్రగ్ పార్కుకు వ్యతిరేకంగా గ్రామస్తులు చేస్తున్న ధర్నా విషయం తనకు తెలిసిందని మంత్రి స్పష్టం చేశారు ఇప్పటికే గ్రామ ప్రజలతో రెండు మూడు సమావేశాలు నిర్వహించిన విషయాన్ని గుర్తు చేశారు మీ గ్రామానికి రావడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు మీరు గెలిపించకపోతే నేను ఎమ్మెల్యే మంత్రి అయ్యుంటే దానిని కాదు అని మంత్రి తెలిపారు ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న కారణంగా రావడం సాధ్యం కాకపోయినా సమావేశాలు ముగిసిన వెంటనే గ్రామానికి వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకుంటానని హామీ ఇచ్చారు అలాగే గ్రామస్తుల డిమాండ్లను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తానని మంత్రి అనిత భరోసానిచ్చారు నమస్కారం విషయంలో కొంత ధర్నాలు చేయటం అదేవిధంగా ఈరోజు మీరందరూ కూడా ధర్నాలు చేయడానికి ఈరోజు బయటికి రావడం కూడా జరిగింది అయితే నేను మీ అందరితోని కూడా రెండు మూడు మీటింగ్స్ కూడా పెట్టుకోవడం జరిగింది అయితే మీ దగ్గరికి విలేజ్లోకి రావడానికి నాకు ఎటువంటి అభ్యంతరము లేదు దయచేసి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది ఎందుకంటే మీరందరూ గెలిపిస్తే గెలిచి ఈరోజు నేను ఒక హోమ్ మినిస్టర్ పొజిషన్లో మీరందరూ కూర్చోబెడితే నేను కూర్చోగలిగాను ఈరోజు మీ అందరూ ఓట్లు వేసి గెలిపించి గౌరవ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కలిపి ఈరోజు నేను ఇక్కడ కూర్చోబెట్టారు కాకపోతే మీ అందరి దగ్గరికి రావడానికి నాకు ఎటువంటి అభ్యంతరము లేదు కేవలం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న కారణంగా మాత్రమే నేను మీ దగ్గరికి రాలేకపోయా కంపల్సరీగా అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన వెంటనే నేనే విలేజ్ లోకి వస్తాను మీ అందరితోనే కూడా మాట్లాడతాను మీ అందరూ సాధక కూడా వింటాను మీరు మన అందరం కూడా ఒక కమిటీ కింద ఏర్పడి మీ తాలూకా డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో ఆ డిమాండ్స్ అన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొద్దాం ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వం ఏదైతే చెప్తుందో దాన్ని విని దాని దానికి అనుగుణంగా మనందరం కూడా ఫాలో అవుదామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఏ రోజైనా మీ అందరి బాగు కోరి మీ అందరి అభివృద్ధి కోరే నేను ఉంటానని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ అసెంబ్లీ కాగానే మీ అందరి దగ్గరికి వచ్చి ఊర్లోకి వచ్చి మీ అందరితోనే కూడా మాట్లాడతానని తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల ఆశ్రమములో గోసేవ గోవుల దానము స్వీకరించుట మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును మూలికా వైద్యము గోపంచగవ్య వైద్యము చేయబడును యంత్రములు తావీదులు ఇవ్వబడును శాంతి హోమములు చేయబడును మీ ఆత్మీయుల పుట్టిన రోజు పెళ్లి మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలచిన వారు సంప్రదించండి మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు చేరదలిచిన వారు సంప్రదించండి శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము అయ్యప్ప స్వామి గుడి దగ్గర పడాల తాడేపల్లిగూడెం టూ సెల్ నెంబర్ Seven nine eight one three five six three seven four nine six one eight zero three four one three eight.